అందరికీ welcome back to my channel అండి. సో నేను ఫేస్ ప్యాక్ ఎక్కువ చెప్పాను కదండి, ఇప్పుడు హెయిర్ అండి. హెయిర్ మనకి సిల్కీగా ఉండి లాంగ్ హెయిర్ కావాలంటేనండి, చూస్తున్నారు కదా, అవిసె గింజలు అంటారు ఇవి. యాక్చువల్గా మనకి స్టోర్లో దొరుకుతాయండి. మనకి ఎక్కడైనా సరే మనకి ఆయిల్ అండ్ ఆయిల్కి బాగా యూజ్ చేయొచ్చండి. ఇది కొబ్బరి నూనెలోనండి ఈ అవిసె గింజలు అంటారు. ఇవైతే తలకి చాలా చాలా బాగా పనిచేస్తుందండి. హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ముఖ్యంగానండి అవిసె గింజలు మనం ఎప్పుడైనా పొడి ఇవి బాగా యూజ్ అవుతాయండి హెయిర్కి అయితే. ఈ మనకి వాటర్లో వేసినా కూడా బాగా ఉబ్బుతాయి కూడా. ఇవి వాటర్లో మనము మరగబెట్టండి, వాటర్లో వేసి మనం పొయ్యి మీద ఒక 10 నిమిషాలు ఉడకబెట్టాలండి. ఇది గుజ్జులాగా అవుతుంది మనకి. ఏంటంటే కలబంద ఉన్న గుజ్జులాగా అవుతుంది. ఆ గుజ్జును మనము ఒక క్లాత్లో వడకట్టుకునండి, కింద మనకు తుక్కంతా పాడేసి ఆ గుజ్జును మనం హెయిర్కి పెట్టుకుని మనం తలస్నానం చేసామంటే 1 అవర్ తర్వాత ఆ హెయిర్ అన్నది బాగా యూజ్ అవుతుంది. కిరాణా షాప్లో బాగా దొరుకుతాయండి ఇవి. చాలా బాగా హెయిర్కి, హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా బాగా రిలీఫ్గా ఉంటుంది. హెయిర్ అన్నది బాగా ఒత్తుగా పెరిగండి, సిల్కీగా ఉంటుంది. మెయిన్ ప్రతి ఒక్కరికి హెయిర్ అన్నది చాలా మంది గట్టిగా ఉంటుంది హెయిర్ అండి. అటువంటి వాళ్ళకి హెయిర్ అన్నది సిల్కీగా ఉంటుందండి. వీటి వల్ల చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఇది ఏం కాదండి, ఉడకబెట్టాలంటే చన్నీళ్ళు ఉడకబెట్టండి. అవి పొయ్యి మీద పెడితే ఒక 3 మినిట్, ఒక 10 నిమిషాలైనా ఉంచుకోవాలి అట్లీస్ట్. గుజ్జులా వస్తుందండి మన కలబందల గుజ్జులాగా మనం వడకట్టుకోవాలి. అది వడకట్టుకున్న ఆ డస్ట్ అంతా పాడేసండి ఆ గుజ్జుని మనం తలకి అప్లై చేయాలి. తలస్నానం చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు, ఒక 15 అవర్స్ తర్వాత అయినానండి తలస్నానం పట్టించి తలస్నానం చేసామంటేనండి చాలా బాగుంటుందండి. హెయిర్ చాలా బాగా యూజ్ అవుతుంది. హెల్త్ కూడా చాలా మంచిదండి. పొడి ఆడుకునండి మనం డైలీ ఒక స్పూన్ తిన్నా హెయిర్ ప్రాబ్లం లాంటిది ఏది ఉండదండి. హెయిర్ వైట్ హెయిర్ రాదండి, బ్లాక్ హెయిర్లో ఉంటుంది. మెయిన్ చాలా బాగుంటుంది. హెయిర్ అంతా కూడా సిల్కీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నారు కదా, ఆముదం అండి. ఆముదం కూడా బాగా యూజ్ చేయొచ్చు. ఈ ఆముదాన్ని మనం జస్ట్ కొంచెం వెచ్చబెట్టాలండి. అంటే కోకోనట్ ఆయిల్లో కలిపి ఆముదాన్ని అండి ఈ అవిసె గింజలు దింపేసి ముందు అవిసె గింజలు వేయాలండి. దాంట్లో వేసామంటే చాలా బాగుంటుందండి. హెయిర్ అంతా కూడా సిల్కీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను ఒక 1 మంత్ నుంచి ట్రై చేస్తున్నాను నా హెయిర్కి. మీరు కూడా అలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెయిర్ అన్నది సిల్కీగా ఉంటుందండి, అంత స్మూత్గా ఉంటుంది. First of all hair problem తగ్గుతుందండి. నేను 1 మంత్ నుంచి ట్రై చేస్తున్నాను. సో చాలా చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను యూస్ చేస్తున్నాను. యూస్ చేసి నాకు 15 డేస్కే రిలీఫ్ అనిపించిందండి. అందుకనే మీకు చెప్తున్నాను. ఆముదం కూడా బాగా యూజ్ అవుతుందండి. ఆముదము ఇవేమి కలపకుండా ఓన్లీ కోకోనట్ ఆయిల్ కలిపి కూడా ఆముదానికి యూజ్ చేయొచ్చండి. కానీ మనకి కొంచెం ఎక్కువ టైం పడుతుంది తలస్నానం చేసినప్పుడు. అలాగైనా మన హెయిర్ ముందు ఎదగడం కావాలి కదా. మన హెయిర్ అయితే బాగా ఎక్కువగా ఎదుగుతుందండి. ఎందుకంటే ఆముదం అంత బాగా యూజ్ అవుతుందండి. ఆముదం కూడా చాలా మంచిదండి. ఈ గింజలు పట్టుకుంటే జారిపోతాయి కూడానండి, అంత స్మూత్గా సిల్కీగా ఉంటాయి.
సో మన హెయిర్ కూడా అంతే బాగా యూజ్ అవుతుందండి. హెయిర్కి అయితే first of all hair problem లేకుండా ఎవరూ ఉండలే, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా హెయిర్ ప్రాబ్లం ప్రతి ఒక్కరికి హెయిర్ ప్రాబ్లం ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి. సో నేను అన్నీ యూజ్ చేసా మీకు చెప్తున్నాను. The same time ఏంటంటే చాలామందికి బట్టతల కింద ఉంటుంది కదండి హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, అటువంటి వాళ్ళు కూడా ఇది బాగా యూజ్ అవ్వచ్చండి. ఇది జెల్ కింద ఉపయోగపడుతుందండి. మనకి సేమ్ కలబంద ఎలా ఉంటుందో అలా జెల్ కింద ఉంటుందండి ఇది. ఇది మనము వాటర్లో వేయడం వల్ల ఇవి బాగా ఉబ్బుతాయండి. ఉబ్బి దానికి జెల్, ఒక జెల్ కింద తయారవుతుందండి. అది మనం వడకట్టాలి ఒక క్లాత్లో అయినా సరేనండి. వేస్టేజ్ అంతా మనం పక్కన పెట్టి ఆ జెల్ కిందకి దిగిందంతా, వడకట్టిందంతా దిగిందంతా అది మన హెయిర్కి మొత్తం హెయిర్కి అంతా అప్లై చేయాలండి. పాయ పాయకి అప్లై చేయాలండి. కనీసం మీరు అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయినా సరేనండి తలస్నానం చేసే ముందు యూజ్ చేయండి, చాలా.